Hi friends, welcome back to another video. తమ్నైల్లో చూసినటువంటి మా తాతగారి ఇల్లు కూలిపోయింది అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి ఇల్లు కూలిపోయింది. నిన్న రాత్రి బాగా వర్షం పడడంతో శిథిలావస్థలో ఉన్నటువంటి ఆ ఇల్లు పూర్తిగా పడిపోయిందనమాట. సో వీరబ్రహ్మేంద్ర స్వామి గారు మనకు కాలజ్ఞానాన్ని అందించారు. అంతేకాకుండా ఎలా ఉండాలనో ఎలా బతకాలనో కూడా నేర్పించారనమాట అప్పటి కాలంలో. ఇది కందిమల్లాయపల్లిలో ఉంది, కడప డిస్టిక్లో ఉంటుందన్నమాట. సో దీన్ని కాపాడుకోకపోవడం మన దురదృష్టమనే చెప్పాలి. లోపలంతా పడిపోయింది. దీన్ని పునరావస్తు శాఖ వాళ్ళు, పురావస్తు శాఖ వాళ్ళు చేస్తే బాగుండేదన్నమాట. కాకపోతే వాళ్ళు ఏం చేయలేదు, ఒరిజినాలిటీ పోతుందని అలాగే ఉంచారు. మధ్యలో ఉండేటిదంతా ఇల్లు పడిపోయింది. చాలా ఇది బాధాకరం. చాలామంది ఏమనుకుంటారంటే ఇది దేనికన్నా సంకేతకమా, ఇది మంచా చెడా అనుకుంటారు. కాకపోతే కాలం ప్రకారం అది ఏదైనా శిథిలావస్థకు బాగా చేరింది కాబట్టి ఇది కూలిపోయిందనమాట. దీని చరిత్ర చూసుకుంటే మనకు 400 సంవత్సరాల పూర్వమే ఇది కట్టబడింది అనమాట. స్వామివారే స్వయంగా చెక్కతో ఆ వాకిళ్ళు కానీ దెంతలు కానీ తయారు చేసుకుని ఉన్నారు. ఆ చెక్క ఆ స్తంభాలు చాలా బాగుంటాయి అన్నమాట. నేను కూడా రీసెంట్గా వెళ్ళొచ్చాను. కాకపోతే ఇంటికి వెళ్ళలేదు, గుడి మాత్రం చూసుకొని వచ్చాను. జై వీరబ్రహ్మేంద్ర స్వామి.